Hello hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మా విలేజ్లో మా హోమ్ టూర్, అంటే పల్లెటూరు అనేది ఎలా ఉంటుందో ఫుల్ వీడియో తీసాను చూడండి. ఇదే మా విలేజ్ వైవాక. చూస్తున్నారుగా పల్లెటూరు అనేది ఎలా ఉంటుందో. ఇంకో మా తమ్ముడు ఇప్పుడు గేదెకు పాలు తీస్తున్నాడు. ఇది మా ఇల్లు, ఇది విలేజ్లో లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి మీరు. పల్లెటూరు ఫుల్ పల్లెటూరు లొకేషన్ అనేది మా ఊరే. చూడండి ఒకసారి, మీకే బాగా నచ్చింది ఈ వీడియో. చూస్తున్నారుగా ఎప్పుడో కట్టిన ఇల్లు మాది, మా చిన్నప్పుడు కట్టిన ఇల్లు. దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుద్ది ఇల్లు కట్టి. చూసారా లొకేషన్ అనేది ఎలా ఉందో. వీడియో మొత్తం చూడండి, మా విలేజ్ మొత్తం చూపిస్తాను నేను ఈ వీడియోలో. పొద్దున్నే వర్షం కూడా పడుతుంది. వర్షంలో మా వాడు కష్టపడుతున్నాడు, మా తమ్ముడు. మా అమ్మకి పూల చెట్లు అంటే బాగా ఇష్టం. చూసారుగా ఎలా పెట్టిందో. ఇంకో ఎంట్రన్స్ ఎలా ఉంటుందన్నమాట మాది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం ఎరగొట్టేద్దే, పక్కా చెప్తున్నా నేను. ఆల్రెడీ ఒకసారి అడిగారు ఒక అన్న, తమ్ముడు మీ విలేజ్ వీడియో పెట్టి ఒకసారి అని. మా విలేజ్ వీడియో మొత్తం పెట్టాను, ఒకసారి చూడండి వీడియో, ఫుల్ వీడియో చూడండి. ఇంకో పొద్దున్నే ఇలా ఉంటుందన్నమాట. ఫుల్ వర్షం పడుతుంది. కంపల్సరీ విలేజ్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ వీడియో మాత్రం బాగా నచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్ దా చూడండి. ఇగో స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది మాట మా ఊరు. చుట్టూ చెరువులు ఉంటాయి, పచ్చని పొలాలు. లొకేషన్ మాత్రం ఎరగొట్టేద్దే. వీడియో మాత్రం పక్కా నచ్చింది అనుకున్నా నేను, ఎందుకంటే మీరు నా వీడియో ప్రతి వీడియో సపోర్ట్ చేస్తున్నారు, మా విలేజ్ వీడియో కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. కానీ రోడ్లే చూసారు ఎలా ఉన్నాయో, మొత్తం పాడైపోయినాయి. మరి ఈ ప్రభుత్వంలో ఉన్నా మారద్దని చూడాలి. చూసారు లొకేషన్ అనేది ఎలా ఉందో, చుట్టూ పచ్చని పొలాలు, చెరువులు. వీడియో మాత్రం ఫుల్ వీడియో చూడండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే వీడియో అనేది బాగుంటుంది, అందుకని చెప్తున్నా. చూసారుగా చెరువులు. ఇది పొద్దు పొద్దున ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలో కూడా తీసేమాట వీడియో ఇది నేను. మీరు ఈ వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇంకా మనోడు అప్పుడే మేకలు తోలికెళ్తున్నాడు. విలేజ్ లొకేషన్స్ అంటే మాత్రం ఎరగొట్టేది. ఈ వీడియోతోనే మీకు మా విలేజ్ ఏంటన్నది మీకు అర్థమైంది. చూస్తున్నారు వర్షం ఎలా పడుతుందో, రోడ్లు మొత్తం ఇలాగే ఉంటాయి మా సైడు.
మొత్తం కొబ్బరి చెట్లే ఊరు మొత్తం. ఇంకా ఇది గేదెలు తోలుకు రావడానికి చెరువు మాట ఇది. ఇంకా చూసారుగా ఇటుపక్క చెరువులే, మొత్తం రొయ్యల చెరువులే ఫ్రెండ్స్. ఇక్కడ రొయ్యల చెరువులు, చేపల చెరువులు బాగా ఫేమస్ మాకేసి. మాది వైవాక, ముదినేపల్లి మండలం. ఇంకో అటు సైడ్ ఆర్సిఎం చర్చ్, అది చర్చి కనపడుతుందిగా, అది ఆర్సిఎం చర్చి. ఇంకేంటంటే ఇప్పుడు చూపించేది ఏంటంటే అది మా చెరువు మాట. ఇంక ఇప్పుడు నేను మా చెరువు దగ్గరికి వెళ్తున్నాను, మా చెరువు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను డైరెక్ట్ ఎక్కడికి వెళ్తాను, మా చెరువు దగ్గరికి వెళ్తాను. మా చెరువు మొత్తం చూపిస్తాను మీకు. ఇంక ఈ చెరువు మా చెరువు ఇది, మొన్నే తవ్వించాము రీసెంట్గా. చూసారు ఎలా ఉందో. ఇక్కడే స్టార్ట్ అవుతుంది అన్నమాట మా ఊరు. లొకేషన్ మొత్తం ఎరగొట్టేద్దంతే. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు, నాది సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇక మనోడు అడుగుతాడనమాట, ఏంటి వీడియో తీద్దాం ఏంటి అన్నాడు. నేను ఊరికే సరదాగా తీస్తున్న వీడియో అని చెప్పాను. పల్లెటూరు వీడియోలు అంటే బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందుకని చెప్పి మా ఊరు చూపించాలని నాకు చిన్న ఆశ, అందుకోసమే నేను ఫుల్ వీడియో తీశాను. ఈ వీడియోని మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఈ స్టార్టింగ్ మాట ఎంట్రన్స్ మాట ఊర్లో. ఇది మన మేరీమాత ఆర్చి కడుతున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చూసారు ఎలా ఉందో స్టార్టింగ్ మాట ఇది. స్టార్టింగ్ ఇలా వస్తుంది. ఇది మేరీమాత ఆర్చ్ కంప్లీట్ అవ్వాలా, కంప్లీట్ అయితే ఓపెనింగ్ ఫుల్ వీడియో చేస్తాను. ఇంకా ఊరి ఎంట్రన్స్ అవుతుంది. ఈ సైడ్ పచ్చ కలర్ కనిపించేది మా ఇల్లు, అది ఆల్రెడీ చూశారు మీరు. ఇదిగో మన అంబేద్కర్ విగ్రహం, మా విలేజ్లో ప్రతి సాట ఉంటుంది ఈ విగ్రహం. అది కమిటీ హాల్ మాట బ్యాక్ సైడ్. ఇంకా స్ట్రైట్ ఎక్కడికి వెళ్తామంటే మనం మన సిఎస్ఐ చర్చ్ ఉంది, చర్చి దగ్గర తీసుకెళ్తున్నాం ఇప్పుడు. ఇది మన చర్చికి వెళ్ళే దారిలో మాట ఇది. ఇది లాస్ట్కి వెళ్తే ఇది ఊరు ఎండ్ అయిపోతుంది పడ్డట్టు. ఇక్కడ మన సిఎస్ఐ చర్చి ఇంకో ఎంట్రన్స్ అనేది ఇలా ఉంది. చర్చి కాడ కూడా మొత్తం లొకేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. అది ఎంట్రన్స్ గేట్ అది. ఎప్పుడైనా సండే రోజు చర్చి జరిగినప్పుడు ఫుల్ వీడియో తీస్తాను. ఇప్పుడు ఏంటంటే మామూలుగా బయట మాత్రం వీడియో తీశాను, మీరు చూపించాలని చెప్పి ఊరు మొత్తం ప్రతి ఒక్కటి తీశాను మా ఊర్లో ఉన్నది. చూడండి, సపోర్ట్ చేయండి friends. Please support my YouTube channel Chandu Kushi vlogs.
ఇక్కడ అదే మన బాప్తిస్ట్ ఇస్తారన్నమాట. ఇక్కడ చర్చి ఎంట్రన్స్ అనేది ఇలా ఉంది. లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. చర్చి కూడా మాకు చాలా నీట్గా ఉంటుంది. చూడండి చుట్టుపక్కల కూడా ఇటు సైడ్ కూడా మొత్తం చెరువులు ఎక్కువ ఉంటాయి మా సైడు. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ మీద ఇది ఎంట్రన్స్ మాట. ఇది చర్చి ఎంట్రన్స్. మీకు నాకు తెలిసి విలేజ్ లొకేషన్ అనేది ఎలా ఉంటుందని మీకు అర్థమవుతుంది. మామూలుగా ఉండదు మనది. ఇంకా చూడండి, ఎప్పుడైనా సండే రోజు ఒక రోజు ఫుల్ వీడియో తీస్తాను ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా చూస్తున్నారుగా ఇటు సైడ్ కూడా అలాగే చెరువులు ఉంటాయి. చూసారుగా లొకేషన్ అనేది ఎలా ఉందో. పల్లెటూరు లొకేషన్ మాత్రం మామూలుగా ఉండదు, చెప్పేదేముంది. అందుకే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయమంటే ఫుల్ వీడియో చూడండి. ఇంకా అదేంటంటే మ్యారేజ్ అయిన తర్వాత స్టేజ్ మాట అది. మొత్తం ఇక్కడే మ్యారేజ్లు కూడా ఇక్కడే చేసుకుంటారు మా విలేజ్లో. వర్షం పడిన తర్వాత చక్కగా లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ. నేనే వస్తున్నాను అందుకని చెప్పి అలా చేసామాట వీడియోని, ఏమనుకోమాకండి. అది మ్యారేజ్ స్టేజ్ అంటారు దాన్ని. అక్కడ మ్యారేజ్ అయిన తర్వాత అక్కడే కూర్చుంటారు. ఇక్కడ మొత్తం వంట కార్యక్రమానికి అయ్యన్నాక మొత్తం ఇక్కడ జరుగుద్ది. అంతా కంఫర్ట్గా ఉంటుంది సార్ ఇక్కడ చర్చి దగ్గర. ఇది ఏంటంటే మ్యారేజ్కి వస్తారుగా, అది రూములు మాట అయ్యి, అంటే డ్రెస్సులు చేంజ్ చేయడం అనగా మొత్తం అక్కడే, వంట కూడా అక్కడే జరుగుద్ది. మ్యారేజ్ అయితే మాత్రం మాకు అన్నీ ఇక్కడే జరుగుతాయి. చూసారు లొకేషన్ అనేది ఎలా ఉందో. అడుగు మా బామ్మర్ది. ఇది చర్చి లొకేషన్ ఫ్రెండ్స్. నాకు తెలిసి మీకు నచ్చింది అనుకుంటాను నేను. ఇక రైట్, మనం మంచినీళ్ళ చెరువు కాడికి వెళ్దాం పదండి, ఓకేనా? ఇక నడవండి. ఇది ఏంటంటే మా మంచినీళ్ళ చెరువు, అది నీళ్ళ ట్యాంక్. ఒకప్పుడు మామూలుగా ఉండేవి కాదు, ఇప్పుడు అందరూ నీళ్ళు ఈ తాగట్లా, కొనుక్కుంటున్నారు అన్నమాట. ఎందుకంటే అలా ఉందన్నమాట. ఎవరికారు అంతకంత కావులు వేసిన చెరువు కానీ నీళ్ళు తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇక కంపల్సరీ వాటర్ కొనుక్కుంటున్నారు బయట నుంచే. మరి ఇవన్నీ ఇప్పుడు జరిగితే ఏంటో కానీ ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. మనం నెక్స్ట్ ఆ వాటర్ ట్యాంక్ అనేది పైకి వీడియో తీస్తాం. మొత్తం ఊరు మొత్తం కనపడుతుంది. లొకేషన్ మొత్తం తిరగొట్టేది చూడండి. ఇది మా మంచినీళ్ళ చెరువు మాట. ఇప్పుడు మా ఎప్పటి నుంచో ఉంటుంది, కానీ ఒకప్పుడంటే బాగా వాడేవాళ్ళు. ఇప్పుడంటే ఎవరికాలు బయట కొనుక్కుంటున్నారు అన్నమాట వాటరు.
ఏం చేస్తాం, అట్లా అయిపోయింది పరిస్థితి మాట. ఇంకా ఉండగా అన్నీ ఉన్నాయి, వాటర్ ట్యాంక్ ఉంది, చెరువు ఉంది, కానీ ఏంటంటే వాటర్ బాగుండలేదని చెప్పి ఎవరికారు బయట వచ్చే నీళ్ళు కొనుక్కుంటున్నారు. ఇక్కడ లొకేషన్ అనేది ఎలా ఉంది చెరువు దగ్గర. ఇప్పుడు మనం వాటర్ ట్యాంక్ ఎక్కుదాం. వాటర్ ట్యాంక్ ఎక్కి చుట్టూ ఉన్న వ్యూ మొత్తం చూద్దాం. మొత్తం మా ఊరు మొత్తం కనపడుద్ది చూడండి. మామూలుగా ఉండదు, ఇక్కడి నుంచి ఎరగొట్టేది వీడియో. నాకు తెలిసి వీడియో అంటే నచ్చింది అనుకుంటున్నాను. ఇది మా విలేజ్ మాట నేను చూపించేది, అంటే మొత్తం చూపించలే నేను, ఒక సగం పార్టే మాత్రం చూపించాను. ఈ వీడియో కనుక మీరు లైక్ చేస్తే మాత్రం మా ఊరు అనేది మొత్తం చూపిస్తాను నేను. లొకేషన్ అనేది మాత్రం ఇలా ఉంటుంది. నా వీడియోలో ప్రతి ఒక్క వీడియో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను విజయవాడలో చేసే వర్క్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే అప్పుడప్పుడు మా ఊరు వెళ్ళి మా ఊరు విలేజ్ వీడియోలు కూడా పెడతాను నేను, అవి కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటాను. ఎందుకంటే మన ఛానల్ పెద్ద ఛానల్ కాదు, ఏదో మన ఫోన్ ఉందని చెప్పి ఫోన్తో వీడియో తీసుకోవడం అప్లోడ్ చేయడం తప్పించి మనకి ఎడిటింగ్లు అవన్నీ తెలియదు ఫ్రెండ్స్. ఓకే, నేను అనుకో ఫోన్తో తీసిన వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నా, ఎందుకంటే లొకేషన్ అన్ని బాగా చూపించాను, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ my YouTube channel. చూసి మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి వీడియోలు పెట్టాలనుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో మా విలేజ్ వీడియో కాబట్టి మీరు ప్లీజ్ సపోర్ట్ ఈ వీడియో మాత్రం. ఎందుకంటే ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను, మా వీడియో అనేది అందరూ షేర్ అవ్వాలి, షేర్ చేయండి, ఓకేనా? ఇగో ట్యాంక్ పై నుంచి లొకేషన్ చూసారా? నేను దాన్ని చెప్పానుగా, వాటర్ ట్యాంక్ ఉంది, దాని పైకి ఎక్కి వీడియో తీస్తామని చెప్పానుగా. ఇంకా చూడండి, చుట్టూరు చెరువులు ఉంటాయి, సెంటర్లో మాత్రం మా ఊరు ఉంటుంది. మా ఊరు చుట్టూరు చెరువులు ఉంటాయి, రొయ్యల చెరువులు, చేపల చెరువులు. మాకేసి బాగా ఫేమస్ బంటుమిల్లి, ముదినేపల్లి, వైవాక. అటు సైడ్ అంటే చెరువులు బాగా ఫేమస్ ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది. చూసారా కొబ్బరి చెట్లు చూసారా ఎలా ఉందో లొకేషన్? ఇళ్ళ చుట్టూరు కొబ్బరి చెట్లే. ఇంకా లొకేషన్ అనేది మాత్రం మామూలుగా సినీ సెట్టింగ్ ఉన్నట్టుంది కదా, నచ్చింది ఫ్రెండ్స్. కంపల్సరీ మా ఊరు అనేది మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అది కింద మేమందరం నుంచున్నాము, అంటే ఫుల్ వర్షం పడుతుంది ఆల్రెడీ, వర్షంలో తీసామాట వీడియో ఇది. సరే మా ఊరు కూడా చూపించాలన్న ఉద్దేశంతో తీశాను. సినీ గ్రాఫిక్స్ అన్నట్టు చూడండి. ఇట్లాంటి పల్లెటూరు వీడియోలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. సర్లే మనకు కూడా సపోర్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది. చిన్న ఛానల్ కూడా అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి వీడియోలు తీస్తాకి కొంచెం ఎంకరేజ్ మాకు కూడా అనిపిస్తుంది అన్నమాట, ఇంకా తీయొచ్చని. చూసారు లొకేషన్ అనేది ఎలా ఉందో.
అంతకైతే మొత్తం పొలాలు ఉండే. వీడు సిగ్గుపడుతున్నాడు మా బామ్మర్ది, హాయ్ ఫ్రెండ్స్ అన్నాడు. విలేజ్ సైడ్ ఏంటంటే మన వీడియోలు తీస్తుంటే ఎవరికారు సిగ్గుపడతారు అన్నమాట. సిగ్గుపడి ఏమైనా మాట్లాడమన్నా సరే మాట్లాడరు. ఏం చేస్తాం, మనకంటే తప్పదు, ఏదో మనకు కొంచెం అలవాటైందిగా అనుకుంటారు, ఈడేదో చెప్తారు అనుకుంటారు. కానీ విలేజ్ సైడ్ అయినా సరే ఎవరు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ అను చూడ చెప్పు, చూడండి చెప్పు, చెప్పు చూడండి. బాయ్ అను.
Okay friends, subscribe my YouTube channel. Thank you all, love you friends, please support.